నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమ మనకి ఖగోళ శాస్త్రంలో దృక్పంచాంగం ప్రకారము జ్యోతిష్య ప్రకారము తొమ్మిది గ్రహాలు మనకి ద్వాదశ రాసులు ఇలా విభజించబడి ఉన్నాయి అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రత్యేకత ఒక్కొక్క విశిష్టత వాళ్ళిచ్చే ఫలాలు పరిహారాలు ఎలా ఉంటాయి అనేది ఒక అంశమైతే ఒక్కొక్క గ్రహానికి శని గ్రహానికి రాహుకేతువులకి కుజుడికి రవికి చంద్రుడికి ఇలా వారి వారి యొక్క ప్రత్యేకతలు వారి అయినప్పుడు వారు ఈ రాసుల మీదకి పరిగణలోకి తిరుగుతున్నప్పుడు ఉదాహరణకి కుజుడు ఇప్పుడు మిథున రాశిలోకి వస్తున్నాడు అంటే ఆయన యొక్క ఫలితాలు ఒక్కొక్క రాశిలో ఎలా ఉంటాయి ఇది కామన్ ప్రతిసారి మనకి ఖగోళంలో ఈ మార్పు చేర్పులు జరుగుతూ ఉంటాయి తిరుగుతూ ఉంటారు అప్పుడు తిరుగుతున్నప్పుడు మనకి ప్రత్యేకంగా ఒక రోజు ఒకలాగా ఒక వారమంతా ఒకలాగా ఒక నెల అంతా ఒకలాగా ఇలాగా వారి యొక్క పరిభ్రమణను బట్టి వారి యొక్క గమనాన్ని బట్టి మనకి స్థితిగతులు మారిపోతూ ఉంటాయి ఆరోగ్యాలు మారిపోతూ ఉంటాయి లేదా మన యొక్క ఆ ఫలితాలు ఒకరోజు ఒకలాగా ఒక రోజు ఇంకొకలాగా ఆకస్మికంగా ధనం రావడము ఆకస్మికంగా ధనం పోవడము ఇలాంటి చిన్న చిన్న ఆ అంటే దుష్ప్రభావాలు మంచి ఫలితాలు కూడా ఇస్తూ ఉంటారు అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుత అంశము కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించేటప్పుడు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అది మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే దాన్ని చెప్పుకునే దానికి ముందు కుజుడు అనేది ప్రత్యేకమైన గ్రహం అనమాట అంటే శాస్త్ర ప్రకారము కుజుణ్ణి అంగారకుడు అంటారు అంటే ఆయన ఎర్రని రంగు కలిగిన వాడనమాట అయితే ఈ గ్రహాలన్నిటిలోకు ఈ కుజగ్రహానికి కొంచెం భయపడతారు ఎక్కడ భయపడతారు అంటే రీత్యా కొంతమందికి ప్రభావాన్ని చూపిస్తాడు వివాహానికి సంబంధించి విపరీతమైన ప్రభావాన్ని చూపిస్తాడు అంటే ఈ కుజగ్రహం గ్రహానికి అధిపతిగాను మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం అనమాట అంటే సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ అధిదేవత అంటే కుమారస్వామి అధిదేవతలుగా మనం పూజ చేస్తాము అయితే ఈ కుజ గ్రహానికి ఎందుకు మనం ఇంత భయపడతాము అంటే కనుక గ్రహాలకు అధిపతిగా ఈయన్ని మనం కొలుస్తాము కుజగ్రహము గ్రహాలన్నిటికీ కూడా అధిపతి అన్నమాట అయితే ఈ గ్రహము రక్తము బలము భూమి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటే ఒక మనిషి శరీరంలో రక్తం మీద అంటే రక్తం తక్కువగా ఉండడము రక్తానికి సంబంధించిన దోషాలు రావటము ఇలాంటి వాటి మీద చూపిస్తుంటాడు మరొక దేని మీద చూపిస్తాడు మనిషి మీద ఆ బలం యొక్క అంటే బలం అంటే శక్తి మీద అనమాట కొంతమంది ఒక్కొక్కసారి అంటుంటారు మాకు శక్తి లేదండి బలం లేదండి అంటారు అంటే వారికి కుజుడు బలహీనంగా ఉన్నాడు అని అర్థం అనమాట అంటే బలం లేకపోవడము రక్తహీనత రావడము అది వైద్య పరిభాషగా మనం ఏమనుకుంటాము ఆ రక్తహీనత ఐరన్ లోపము అనుకుంటాము ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్టయితే కుజుడు కనుక ఎక్కువ ప్రభావం చూపిస్తే కుజుడు దుష్ప్రభావాన్ని చూపిస్తే కనుక ఇటువంటి ఆ రుగ్మతలు రావడము బలహీనంగా ఉండడము అయితే ఇది మనిషి ప్రకారంగా మరి భూమి మీద ఎలా చూపిస్తాడు అంటే కనుక భూమి వేట్లు వారిపోవడము పంటలు సరిగా పండకపోవడము వాతావరణంలో విపరీతాలు సృష్టించబడము ఇలాంటి వాటి యొక్క ప్రభావం కలిగింది అంటే అది తప్పనిసరిగా కుజుడి యొక్క పరిహారం అంటే కుజుడి యొక్క ప్రవర్తన అని మనకి అర్థమవుతుంది అనమాట అయితే ఈ అంగారకుడు తన దిశను మార్చుకుంటున్నప్పుడు కూడా ఇటువంటి ప్రభావాలు ప్రతి ఒక్క రాశి మీద కనిపిస్తూ ఉంటాయి ఆ ఈ సందర్భంలో ఈ అంగారక గ్రహము అంగారకుడు అంటే కుజుడు అన్నమాట ఈ క్షీణించడం వల్ల బలహీన పడడం వల్ల ఒక్కొక్కసారి క్షీణించినప్పుడు కూడా బలహీనప్పుడు బలహీన పడినప్పుడు విపరీత పరిణామాలు కొందరికి కలిగితే కొందరికి సామాన్యమైన ఫలితాలు కనబడుతూ ఉంటాయి అయితే ఇలా జరిగినప్పుడు చాలా మంది ఏమని అడుగుతుంటారంటే మేము ఏమేం పరిహారాలు చేసుకోవాలి మేము ఎట్లా ఉండాలి మేము ఏం మార్చుకోవాలి అనే సందేహాలు మన ప్రేక్షకులకు కలుగుతుంటాయి అయితే ఇప్పుడు ఈ ఏ సమయంలోంచి మనకి ఈ కుజుడు వచ్చాడు అనేది ప్రత్యక్షంగా నేను చెప్తాను ఈ గ్రహ మార్పు అనేది ఎవరికి అధిపతి అంటే కుజుడు మేష రాశికి వృక్షిక రాశికి అధిపతి ఇలా ఈ గ్రహాలన్నీ కూడా కొన్ని కొన్ని రాసులకు అధిపతి అవుతారు ఇప్పుడు శనేశ్వరుడు ఉన్నాడు మకర కుంభాలకు అధిపతి అనమాట అలాగే కుజుడు మేషరాశికి ఉచిక రాశికి కూడా అధిపతి ఈ అధిపతులు అవ్వడం వల్ల ఆ ఒక రకమైన అంటే వారికి ఫేవర్ చేస్తూ ఉంటాడు ఎవరైతే ఏ రాసులకు అధిపతి అవుతారో ఆ రాసులకి ఫేవర్ చేస్తూ అంటే ఫేవర్ అంటే మరీ ఎక్కువ ఫేవరిజం కాకుండా కొంచెం సులువు సూత్రాలు ఇస్తుంటాడు అయితే మిగతా రాసుల వాళ్ళకి ఇవ్వడా అంటే మిగతా రాసుల వాళ్ళకి ఇస్తాడు కాకపోతే వీరి మీద ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట ఇంకొక పరంగా చూసినట్టయితే కనుక ఈ కుజగ్రహము గత సంవత్సరం అక్టోబర్ లో ఇరవై తారీఖున అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో మిథున రాశిని వదిలేసి కర్కాటకంలోకి ప్రవేశించాడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు ఆ గ్రహస్థానము ఆ ఏడాదంతా ఉంది అంటే అక్టోబరు నవంబరు డిసెంబరు జనవరి వరకు ఉంది జనవరి ఇరవై ఒకటి నుంచి మళ్ళా తన స్థానాన్ని మార్చుకుని ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ప్రస్తుతం అన్నమాట జనవరి ఇరవై ఒకటి నుంచి మళ్ళా మిథున రాశిలోకి వచ్చేసాడు మిథునంలోకి కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళా రివర్ట్ అయ్యి మళ్ళా మిథునంలోకి వచ్చాడనమాట ఈ మిథునంలోకి రావడం వల్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి వెళ్ళిన వాడు మళ్ళీ వెనక్కి తిరిగిపోయాడు ఆ పరి తిరగడం వల్ల ఏమైంది ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అనే అంశంలో కనుక మనం చూసినట్టయితే ఈ విషయాన్ని పరిశీలించేదానికి ముందుగా మీకు ఒక చిన్న విషయం చెప్తాను అదేంటంటే కుజుడు బలహీనంగా ఉన్న వారిలో ఏమిటి ఏమిటి లోపాలు మనకి మన వ్యక్తిగతంగా పరిశీలన చేసుకోవచ్చు అది ఎలా పరిశీలన చేసుకోవాలి అనేది ఒక్కొక్క పాయింట్ చెప్తాను వినండి ఆ మనలో ఆత్మవిశ్వాసం పోతుంది అంతవరకు కాన్ఫిడెంట్ గా ఉంటాం ఎస్ నేను ఏదైనా చేయగలను అని కాన్ఫిడెన్స్ ఉంటుంది ఎప్పుడైతే కుజుడు బలహీన అప్పటి వరకు బాగున్న వాళ్ళు ఏమంటారు నేను ఈ పని చేయలేను నేను చాలా బలహీనంగా ఉన్నాను నాకు అసలు బావలేదు నేను చేయగలనా అని ఒక నిరాశలోకి వెళ్ళిపోతారనమాట అప్పుడు మనం ఏం గ్రహించుకోవాలి ఓహో కుజుడు బలహీన పడ్డాడు అని ఒక చిన్న ఇండికేషన్ అనమాట దీనితో పాటుగా ఏమిటి తొందరగా అనారోగ్యం పాలైపోతారు రెండో పాయింట్ ఫ్రీక్వెంట్ గా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి జలుబు దగ్గులు ఇలాగ ఏవేవో హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి అలాంటప్పుడు కూడా మనం ఏం గమనించుకోవాలి ఓ కుజుడు బలహీన పడ్డాడు అనే అంశాన్ని పరిశీలన చేసుకోవాలి మూడో పాయింట్ ఏంటంటే ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా తటపటాయిస్తుంటారు అది ఎవరైనా విద్యార్థులు కావచ్చు ఎవడైనా మనిషి ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి పదే పదే ఆలోచిస్తుంటాడు మనం కూడా ఏమనుకుంటుంటాం ఇది చెయ్యాలా వద్దా వద్దులే అని కాసేపు లేదు తప్పనిసరిగా చెయ్యాలి అని మరుక్షణం అనుకుంటాం మళ్ళా ఏమంటారు వద్దులే అని డైలమాలో సందిగ్ధంలో పడతారు అలాంటప్పుడు మనం ఏమనుకోవాలి ఇది ప్రతి ఒక్కళ్ళకి ప్రతి జీవితంలోనూ అనుభవంలోకి వచ్చిందే కావాలంటే మీరు చెక్ చేసుకోండి అప్పుడు మనం ఏమనుకోవాలి ఆ కుజుడు మనకి బలహీన పడ్డాడు అని మనం వెంటనే గుర్తు తెచ్చుకోవచ్చు ఇది మూడో పాయింట్ ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఇంట్లో పిల్లలకు పెద్దవాళ్ళకి ఇలాగా చిన్న పిల్లలకి తరచూ అనారోగ్యం రావడం ఊరు కూరకే పడిపోతూ ఉండడము ఊరు దిష్టి తగులుతూ ఉండడము వారు ఏ పని మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడము కడుపు నొప్పని తలనొప్పని ఏదో సాకులు చెప్తూ ఉండడము ఇలా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అంటే కనుక తల్లిదండ్రులకి వెంటనే గుర్తుకు రావాలి ఏమని మనకి కుజుడు మా ఓహో కుజుడు బలహీనంగా ఉన్నాడు అనే అంశాన్ని గుర్తు తెచ్చుకోవాలి ఇది నాలుగో పాయింట్ అనమాట అయితే శరీరంలో కొంతమందికి రక్తము తగ్గిపోతూ ఉంటుంది రక్తం ఎప్పుడైతే తగ్గిపోయిందో వైద్యపరంగా ఏం చెప్తాం ఎనీమియా వచ్చేసింది వీళ్ళకి రక్తహీనత వచ్చింది అని డాక్టర్లు చెప్తారు కానీ డాక్టర్లు ఏం చెప్తారు మందులు చెప్తారు తప్ప వాళ్ళకి ఆధ్యాత్మిక పరంగా తెలియదు కదా జ్యోతిష పరంగా తెలియదు కదా జ్యోతిష పరంగా మన మేమేం చెప్తాము అంటే కుజుడు బలహీన పడ్డాడు కాబట్టి కుజుడుకు సంబంధించిన గ్రహాలు శాంతి చేయించుకుంటే ఎందుకు కుజుడు రక్తం మీద ప్రభావాన్ని చూపిస్తాడు కాబట్టి దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి అది తప్పనిసరిగా మనకి జాతకంలోనే బయటపడుతుంది డాక్టరు నాడి పట్టుకుంటేనో స్టెత్ పట్టు ఉంటేనో కళ్ళు చూస్తేనో రక్తం లేదు అని చెప్తాడు జ్యోతిషులు ఏం చెప్తారు జాతక పరిశీలన చెయ్యంగానే అందులో మీకు కుజదోషం ఉంది కాబట్టి మీకు ఈ పరిస్థితులు వస్తున్నాయి అనే అంశాన్ని చెప్తారు అంటే ఇటు వైద్య కరెక్టే ఇటు ఆధ్యాత్మిక పరంగాను కరెక్టే రెండు మనం తీసుకోవాలి ఈ రెండు తప్పనిసరి ఒకటే బేస్ మీద కాకుండా అయితే దీనికి మనం ఏం చేసుకోవాలి అంటే కనుక ఎక్కువ క్యారెట్ తీసుకోవాలి అంటే రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రెమెడీస్ చెప్తున్నాను క్యారెట్ తీసుకోండి టమాటాలు తీసుకోండి బీట్రూట్లు పప్పు బెల్లము ఇటువంటి పదార్థాలు మీరు తీసుకుంటూ ఇవే పదార్థాలు దానంగా ఇచ్చేయండి అంటే వైద్య మీరు ఇవి తింటూ ఉండాలి ఆధ్యాత్మిక జ్యోతిష్య ఇవి దానాలు ఇవ్వాలి ఇస్తే అటు ఆ డాక్టర్ని మీరు సాటిస్ఫై చేసినట్టు ఇటు గ్రహాలని కూడా సాటిస్ఫై చేసినట్టు అనమాట గుర్తు పెట్టుకోండి ఇవి మీరు దానంగా ఇవ్వాలి దీనితో పాటుగా సాధ్యమైనంత వరకు డాక్టర్లు ఏం చెప్తుంటారు ఎక్కువ మీద ఎక్కువగా మీరు నేల మీద పడుకోండి దిళ్ళు పెట్టుకోకండి అని చెప్తుంటారు కదా అది వైద్య అయితే ఇప్పుడు జ్యోతిషపరంగా కూడా మనం ఏం చేయాలి కుజగ్రహం తక్కువగా ఉన్నప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా మీకు ఈ సిమ్టమ్స్ కనపడుతుంటే నేల మీదే పడుకోండి ఎందుకు అంటే కుజుడు అంటే అంగారకుడు భూమిపుత్రుడు కదా కాబట్టి భూసయనం తప్పనిసరి అనమాట అప్పుడు కొంత గ్రావిటేషనల్ పవర్ గా అంటే నేను మీకు రెండూ చెప్తున్నాను ఆధ్యాత్మికంగాను చెప్తున్నాను అంటే ఆధ్యాత్మికం అంటే జ్యోతిష పరంగా పరంగాను చెప్తున్నాను ఇటు వైద్య పరంగాను చెప్తున్నాను ఈ వైద్య పరంగా కూడా ఏం చేయొచ్చు మనం నేల మీద పడుకోవచ్చు నేల మీద ఎందుకు అంటే భూమికి గ్రావిటేషన్ పవర్ ఉంటుంది కాబట్టి మనలో ఏదైనా శక్తిహీనత ఉంటే వెంటనే నెగిటివిటీ ఉంటే అది భూమి తీసేసుకుంటుంది అనమాట ఆ పరంగా భూమి మీద పడుకోమని చెప్తారు ఇటు జ్యోతిష్యపరంగా అంగారకుడు భూమిపుత్రుడు కాబట్టి భూసయనం చేస్తే మనకి రక్త ప్రసరణ ఎక్కువగా నరాలు యాక్టివేట్ అయ్యి రక్త ప్రసరణ వృద్ధి అవుతుంది ఇది రెండు పరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినుకోండి దీనితో పాటుగా ఏం చేయొచ్చు అంటే కనుక ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం పెట్టాలి తప్పదు సూర్యుడికి నమస్కారం పెడితే కొంత పరిహారం కలుగుతుంది అనమాట దీనితో పాటుగా మరికొంత ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు చెప్తాను ఆ పరిహారాలు జ్యోతిష్య పరంగా చెప్తాను అది ఆ తర్వాత ఎపిసోడ్లో చెప్తాను తప్పనిసరిగా వినండి స్కిప్ చేయకండి ఇప్పుడు కుజుడు మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనే అంశాన్ని చూసాం కదా అయితే ఈ కుజదోష నివారణలు మనం ఆధ్యాత్మిక పరంగా జ్యోతిష పరంగా ఎలా చేసుకోవాలి అనేది ఒక్కొక్క పాయింట్ గా చెప్తాను వీలైతే నోట్ చేసుకోండి లేదంటే మళ్ళా మళ్ళా చూసుకోండి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అయిన రెమెడీస్ నేను మీకు అందిస్తున్నాను కుజదోష నివారణకు ఆ శివాలయంలో ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవాలి మొదటి పాయింట్ ఏడు మంగళవారాలు చేయించుకోవాలి మీకు సందేహం రావచ్చు ఎన్ని సార్లు చేయించుకోవాలి అని ఏడు మంగళవారాలు శివాలయంలో ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకోవాలి మొదటి పాయింట్ అది ఎప్పుడు చేయించుకోవాలి ఉదయం ఏడు గంటల లోపల ఇది ఫస్ట్ పాయింట్ తరువాత నాగుల పుట్టను దర్శనం చేసుకొని పుట్ట మన్ను చెవికి ధరించాలి ఇది రెండో పాయింట్ తప్పనిసరిగా చేసుకోవాలి మూడో పాయింట్ ఆదివారం నాడు ప్రతిరోజు అంటే ప్రతి ఆదివారం నాడు సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఆరు గంటల లోపుగా నిమ్మకాయ డొప్ప మీద దీపారాధన చెయ్యాలి తరువాత సుబ్రహ్మణ్య అష్టకం చదవాలి తప్పనిసరి గుర్తుంది కదా తరువాత మూడో పాయింట్ కుజదోష నివారణకు పన్నెండు రోజుల పాటు తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు పన్నెండు రోజులు అంటే ఒక్కొక్క రోజు తొమ్మిది సార్లు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి చదవాలి గుర్తుంది కదా తరువాత నెక్స్ట్ది అష్టోత్తర రిపీట్ అష్టమూలిక తైలంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దీపారాధన తప్పనిసరిగా చేసుకోవాలి శని ఆది సోమవారాల్లో రాహుకాల సమయంలో మాత్రమే ఈ పనులు చేసుకోవాలి తరువాత ఇది దీపాన్ని ముట్టించడానికి అంటే దీపారాధన చెయ్యడానికి ఎటువంటి ఒత్తు వాడాలి అంటే మనం రెగ్యులర్గా పెట్టుకునే తెల్ల ఒత్తులు కాదు ఎర్రని ఒత్తులు తో పాటు ఈ అష్టమూలికా తైలాంతో ప్రమిదలో ఈ ఆది శని సోమవారాలు గుర్తుంది కదా ఈ వారాల్లో ఈ పరిహారం చేసుకోవాలి మరి ఒక పరిహారము శని ఆది సోమవారాల్లో అష్టమూలికా తైలంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మట్టి ప్రమిదలో ఎర్రని ఒత్తు వేసి దీపారాధన చేసుకోవాలి ఎరుపు రంగు కుజుడికి ప్రతీక కాబట్టి ఇష్టపడతాడు కాబట్టి ఆ పరిహారం తప్పనిసరిగా చేసుకోండి తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కరావలంబ స్తోత్రము పదకొండు రోజుల పాటు ఎనభై సార్లు చదవాలి ఇందులో ఎటువంటి డిస్కౌంట్లు లేవు ఎటువంటి అమెండ్మెంట్స్ లేవు మళ్ళా మళ్ళా చెప్తున్నాను కుజగ్రహము చాలా తీవ్రమైన పరిణామాలు ఇస్తాడు కాబట్టి చాలా జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని మళ్ళా మళ్ళా రాసుకునో లేకపోతే మళ్ళా మళ్ళా చూసో ఈ పరిహారాలు ప్రతి ఒక్కరు కుజదోషం ఉన్నవాళ్ళు అందులో ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి రాశి రాసుల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పరిహారం చెయ్యాలి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పదకొండు రోజుల పాటు ప్రతి ఒక్క రోజు ఎనభై సార్లు తప్పనిసరిగా చదవాలి మరి ఒకటి మరి ఒక పరిహారము కుజదోష నివారణకు సుబ్రహ్మణ్యం మంత్రం అని ఉంటుంది దాన్ని నలభై రెండు రోజుల పాటు రోజుకు ఒక్కసారి తప్పనిసరిగా చదవాలి ఇప్పుడు ఇంత వివరంగా చెప్పాను కదా ఈ పరిహారాలు మీరు ప్రతి ఎక్కడ రాసుకుంటారో రాసుకోవడమో వినడమో చేసుకుని ఈ పరిహారాలు కుజదోషం ఉన్నవారు మీ జాతక పరిశీలన చేయించుకుని తప్పనిసరిగా ఈ పరిహారాలు చేయాలి ఇందులో డిస్కౌంట్స్ గాని అమెండ్మెంట్స్ కానీ ఎటువంటి కన్సెక్షన్స్ కానీ ఉండవు ఈ నివారణలు ఈ ఉపాయాలు తప్పనిసరిగా చేసుకోండి రాశి ధనస్సు రాశి ఈ ధనస్సు రాశి వారికి కుజుడు మి మిథునల్లో సంచరించడం వల్ల కుజ బుధ యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఉద్యోగస్తులకు పదోన్నతి రావడము ప్రమోషన్స్ రావడము దీంతో పాటు ప్యాకేజీ పెరగడము అది ఐటీ కంపెనీ కావచ్చు ప్రభుత్వం కావచ్చు ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు ఎవరైనా ఉద్యోగస్తులకు ఇలాంటి మంచి మంచి అవకాశాలు రావడము ఆకస్మిక ప్రాప్తి రావడము అది కెరీర్ పరంగా కావచ్చు లేదంటే మీ కుటుంబ పరంగా కూడా ఆకస్మిక ప్రాప్తి వస్తుంది దీనితో పాటుగా శుభవార్తలు వినడము శుభకార్యాలు చేసుకోవటము కొంతమందికి అయితే వస్తు వాహన భూమి గృహాలు కొనుక్కునే అవకాశం కూడా ఆ కుజుడు ఇస్తున్నాడు ఇక్కడ భూమికి కూడా కొనుక్కునే అవకాశము ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ధనస్సు రాశి వారికి ఆ కుజుడు అనుగ్రహిస్తున్నాడు దీంతో పాటు వ్యాపారస్తులు కనుక చూసినట్టయితే పెట్టుబడులు లాభాలు వస్తాయి కానీ తొందరపడి ఎక్కడ పడితే అక్కడ ఆ ఏదో దాంట్లో ఇన్వెస్ట్ చేసేద్దాము ఏదో అంటే కొంతమంది మీకు ఆశ చూపించవచ్చు మేము రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఇస్తున్నాము మా దాంట్లో పెట్టుబడి పెట్టండి అని చెప్పొచ్చు ఆ అడ్వర్టైజ్మెంట్కి మీరు ప్రలోభపడిపోయి గబుక్కన నిర్ణయాలు తీసేసుకుని అక్కడ కనుక పెట్టుబడి పెట్టినట్టయితే పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టేటప్పుడు నిర్ణయం తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి అది మంచిదా కాదా అనే యోచన చేసి తొందర పడకుండా నిదానంగా మీరు పెట్టుబడులు పెట్టండి వ్యాపార విస్తరణ చేసుకోండి మీరు ఏదైతే చేయాలనుకున్నారో ఒకటి రెండు సార్లు ఆలోచన మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి వ్యాపారస్తులు తరువాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఆ తలనొప్పితో పాటు రక్తానికి సంబంధించినటువంటివి నరాలకు సంబంధించినటువంటివి హృదయానికి సంబంధించినటువంటివి అంటే హార్ట్ అటాక్స్ ఎక్కువ వచ్చే అవకాశం గోచరిస్తోంది తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి దీంతో పాటుగా కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది తద్వారా కుటుంబంలో మీకు వ్యతిరేకత ఏర్పడే అవకాశము మీ బంధువుల్లో కావచ్చు మీ యొక్క స్నేహితుల్లో కావచ్చు చిన్న చిన్న విభేదాలు రావడము అవి కొంతమంది విపరీత ధోరణులకు కూడా వెళ్లే అవకాశం కనబడుతోంది తగు జాగ్రత్తలు తీసుకోండి ఆ దైవారాధన మీరు తప్పనిసరిగా చేసుకోవాలి దానితో పాటుగా నవగ్రహ స్తోత్ర పారాయణ తప్పనిసరిగా చేసుకోండి ఎందుకు అంటే మీకు కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతోంది ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు ప్రతిరోజు తలుచుకోండి జపించుకోండి మీరు బయటకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క కులదైవానికి కానీ మీ ఇష్టదైవానికి కానీ తప్పనిసరిగా దండం పెట్టుకుని మీరు బయటికి వెళ్ళండి చిన్న చిన్న ప్రమాదాలు కానీ ఇలాంటివి ఏవైనా విపరీత పరిణామాలు చోటు చేసుకోకుండా ఉంటాయి అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక అయితే ఇవి ఈ రాశిలో ఉన్న వారికి ఆ ప్రత్యేకమైన సూచనలు అయితే పరిహారాల దగ్గరకు వచ్చినట్టయితే హనుమాన్ని తప్పనిసరిగా మీరు పూజించండి ప్రతి మంగళవారము హనుమంతుడి ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి దీనితో పాటుగా నవగ్రహ ఆలయ సందర్శనం చేసుకుని అక్కడ కుజుడికి సంబంధించినటువంటి పరిహారాలు తప్పనిసరిగా చేయించుకోండి దీనితో పాటు ప్రతి మంగళవారము మీరు ఎర్రని బట్టలు మీ దినచర్యలో భాగంగా పెట్టేసుకోండి లేకపోతే కనుక చిన్న చిన్న ఇబ్బందులతో వచ్చే అవకాశం ఉంది ఇది మాత్రం గుర్తు పెట్టుకుని మరీ చేసుకోండి ఇది ఈ రాశిలో ఉన్న వారికి జ్యోతిష్య పరంగా గోచార రీత్యా చెప్పే ఫలితాలు పరిహారాలు నమస్తే ఇప్పుడు ఆ కుజగ్రహము మిథుల రాశిలోకి ప్రవేశించడం వల్ల మొత్తం మీద ఒక్కొక్కరికి ఎలా ఉండబోతోంది అంటే అన్ని గ్రహాలు అన్ని రాశుల వాళ్ళకి ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరుగుతుంది కానీ కొత్త అవకాశాలు వస్తాయి వ్యాపారస్తులకు పెట్టుబడుల్లోనూ మంచి అవకాశాలు వస్తాయి కొన్ని వ్యాపారాలు నష్టాల్లోకి పెడతాయి ఆరోగ్యపరంగా చూసినట్టయితే శస్త్రచికిత్సలు జరగడము హృదయానికి లంగ్స్కి తర్వాత జీర్ణ వ్యవస్థకు ఇలా మెయిన్ మేజర్ పార్ట్లకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది అది జాగ్రత్తలు తీసుకోండి కుటుంబ పరంగా ఒత్తిడులు విడిపోడాలు ఇలాంటి సమస్యలు కనబడుతున్నాయి అవి జాగ్రత్తలు తీసుకోండి అయితే ముఖ్యమైన పరిహారాలు ఓవరాల్ గా చెప్పదగినది ఏంటంటే హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కళ్ళు మూడు సార్లు చదవలసిందే తరువాత రక్తదానం తప్పనిసరిగా చేయాల్సిందే ఎర్రని వస్త్రధారణ ప్రతి మంగళవారము ధరించవలసిందే గోపూజ శివ పూజ తప్పనిసరిగా చేయవలసిందే ఇవి ఓవరాల్ గా ఈ పరిహారాలు కుజ ప్రభావ సంబంధిత దోషాలు ఉన్నవాళ్ళు తప్పనిసరిగా చేయించుకోవాలి ఇది మరీ మరీ చెప్తున్నాను ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి నమస్తే